అన్ని సంస్థలు సంబంధించిన వాళ్ళు వాళ్ళు కూడా ఈ యొక్క ధార్మిక సంస్థలు, తర్వాత హిందూ సంబంధించినటువంటి సంస్థలన్నీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వామ్యం పంచుకోవడం, తర్వాత రాజకీయాలకు అతీతంగా కూడా అందరూ దీన్ని ఆశీర్వదించడం కారణంగా ఈ కార్యక్రమం చేసుకున్నాం. మన ఉద్దేశం కూడా అదే, దీనికి రాజకీయాలకు ముడిపెట్టకుండా ఏదైతే ఒక మంచి వాతావరణంలో మన సమాజంలో మనం నివసించాలనుకుంటున్నామో అది అంబర్పేట నుంచే ప్రారంభం కావాలని చెప్పి ఆలోచనతోనే ఈ కార్యక్రమం చేపట్టాం. అదే స్ఫూర్తితో మిగతా దగ్గర కూడా మిగతా ప్రాంతాల్లో కూడా నిర్వహించుకొని అటువంటి సంస్కృతి సమాజంలో మళ్ళీ రాబోయేటువంటి యువతకు అందించే విధంగానే ఉండే విధంగా ఆ కార్యక్రమాలు కూడా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మహిళలకు అందరి తరఫున, ఉత్సవ సమితి తరఫున నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే వారి వారి యొక్క భాగస్వామ్యం పెద్దది.
హే జననీ హే భారత ధరణి పువ్వుగ క్షణమైన మనని మెడలో మాలగ వాడని కాదంటే పదముల వాలని. హే జననీ హే భారత ధరణి పువ్వుగ క్షణమైన మనని మెడలో మాలగ వాడని కాదంటే పదముల వాలని. జీవన వేదం బోధన సారం విశ్వకుటుంబముకై శ్రీకారం. జ్ఞాన ప్రకాశం పంచిన దేశం కోరెను లోకపు సుఖ సంతోషం. కణకణమున ఉపకారమే నిండిన కర్మయోగిని హే జనని మెడలో మాలగవాడని కాదంటే పదముల వాలని. సకల పథముల సత్య మార్గముల సమరసకేతనమెగిరిన దుర్గం. స్వయం మృగేంద్రం గర్జన సారం శక్తి ముక్తి ఉపాసన కేంద్రం. రోమ రోమమున రాముని శౌర్యం రగిలించినది అవని మెడలో మాలగవాడని కాదంటే పదముల వాలని.
సమస్త ప్రాణుల సహజీవనముల సాగిన యానం ఒక సందేశం. ప్రకృతి పరమేశ్వరుల స్వరూపం పర్యావరణం ధర్మం మర్మం. అణువణువున అద్వైతమే నిండిన అనంత రూపిణి హే జనని, మెడలో మాలగ వాడని కాదంటే పదముల వాలని. సమగ్ర భారతికై నిర్మాణం సమిధగ నడిచెను ఈ గణం. విశ్వగురువుగా నీకభిషేకం వీరవ్రతం మే సాధన తంత్రం. తను మన ధనముల సమర్పణమ్ముగ స్వీకరించు మా హే జనని, మెడలో మాలగ వాడని కాదంటే పదముల వాలని. హే జనని హే భారత ధరణి పూగ క్షణమైన మనని, మెడలో మాలగ వాడని కాదంటే పదముల వాలని. మెడలో మాలగ వాడని కాదంటే పదముల వాలని.